సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బొబ్బస్ నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు ఓ ఎవరు నువ్వు?
ఎవడూరా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ నువ్వెవడికి పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
ఎవడికి పుట్టా నువ్వు? నీ నాన్న పుట్టావా?
నువ్వు ఎవడికి పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు.
సిగ్గులేదు నీకు, సిగ్గులేదు.
సిగ్గు లేని మొగోడు నువ్వు.
మగవాడి మీద నువ్వు కూర్చుని నువ్వేంత సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు.
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా. సిగ్గుందిరా నీకు?
వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక. నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా వచ్చా నా కొడక.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
నీ కూతురు లంచ కొడక. లేగో ఒప్పుకోండి నిన్ను లేగో.
నీ చున్నీ ఎక్కడుంది?
చలితే చలితే రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? పింటి ఒక పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి.
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటో సీట్ కోసం దరువులు కాయడము.
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఎందుకంటే మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరే, ఎక్కడుందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది,
దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా, మీరు లేచిపోవచ్చు కదా. ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు. నెక్స్ట్ పో,
చున్నీ ఉందా?
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఉంది ఉంది
కూర్చో అక్కడ, కూర్చో, కూర్చో,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో. ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్తు కొడతావరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు సిగ్గు ఆడదచ్చే సిగ్గులేదు
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి. ఫోన్ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ పేలిపోతుంది,
ఓరా నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయి, నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయా?
మళ్ళీ పేలిపోతుంది.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ ఊరుకోమ్మా.
ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ లంచ కొడక, లంచ కొడక.
నువ్వు నువ్వు ఒక లంచం, నువ్వు నువ్వు ఒక లంచం నువ్వు.
ఏంటి సార్ ఒకసారి లేచిపోండి.
ఆడమ్మ లంచ కొడుకు నువ్వు నేను రా.
లేచి నిలబడండి.
లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లేక లేగో లేగో లెగ్సుకోండి, లెగండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి.
ఎందుకమ్మా కూర్చోన్నా, ఈడు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
మీరు లేచిపోవాలి.
లేకో,
ఒకటే మరి నేను సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోండి.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను చున్నీలు.
ఓ నలగలే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పడిస్తే తెలిసే నేను కూర్చోను.
ఆడాలి సీటు వేసారు నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసే చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. వాడికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఏంటి ఆగండి.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? పాప ఏడుస్తుంది, ఆగు.
లంజ కొడుకు దెంగ, లంజ
చదవా? ఎల్రా, ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడక.
లంజ లంజ
మా ఇంటి దగ్గర ఉంది, వెళ్ళు, మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాప,
అక్కడ ఉందా లంజ?
పీకవరు
లంజ
వెళ్ళిపోతాడు.
నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ నీ ఏకలే పీకుతానా?
చూతూలే చూతూలేరా. ఒరే ఒరే కొంచెం కొడక, చూతూలే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అంజూడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గులు లజ్జలేదు, ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
ఆ చూసావురా నువ్వు? సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మనిషి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు?
వంద మంది రా, ఒరే కొంచెం వంద వంద మంది రా, కొంచెం వంద వంద మంది రా.
లంజది నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ?
ఒరే కొజ్జా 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 నా కొడక. ఆడు ఆగాడు, ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొజ్జా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతున్నాడు దిక్కు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
లంజా కూతురు
చూడు, అలా పెడతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకుతాను లంజ దెంగించుకుని వచ్చావు నువ్వు.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడు
ఒరే, ఒరే, ఎల్రా.
ఉండే లంజా
పోకు, ఎల్రా.
జయించాల్సిన లంజా కూతురు నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు నా ఆ, చేసావు నువ్వు.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ. నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. కొజ్జా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు. ఎవరు ఏమండి
చంపేస్తానుండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?